అను గుడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మరోవైపు ఆర్య కారులో వెళ్తూ ఉంటాడు. ఇంకోవైపు నీరజ్ ఆఫీస్లో అను పిల్లల ముఖ చిత్రంతో వాళ్ళ డాడీ అంటే ఆర్యవర్ధన్ ఫోటోను గీపిస్తూ ఉంటాడు. చిత్రం రెడీ అవ్వగానే కంప్యూటర్లో నుంచి డైరెక్ట్గా ఆర్యకు పంపిస్తూ ఉంటే నీరజ్ ఆర్యకు ఫోన్ చేసి చెప్తాడు. ఇక మరోవైపు అను గుడిలో ఆ రోజు వచ్చిన భిక్ష మొత్తం లెక్క పెడుతూ గుడి ఉండిలో వేస్తుంది. కట్ చేస్తే ఆర్యవర్ధన్, సుగుణమ్మ అను దగ్గరే ఉంటారు. ఇక ఆర్య ఫోన్లో ఫోటో చూపిస్తూ, రాధాగారు ఒకసారి ఈ ఫోటో చూడండి అని ఆర్య చూపిస్తూ ఉండగా అను చూసి ఒకసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఆర్యను సుగుణమ్మ చూసి తను కూడా షాక్లో ఉండిపోతుంది. మరి ఆర్యవర్ధన్ అను ఇప్పటికైనా కలవనున్నారా లేదా తెలియాలంటే రానున్న అప్డేట్స్లో తెలుసుకుందాం. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.